Hello my friends, 4 రోజులు గ్యాప్ వచ్చింది మీతో మాట్లాడి. ఇప్పుడు మాట్లాడే విషయం కసి. ఎందుకంటారేమో, ఈ 4 రోజులు మాట్లాడకపోయేసరికి నాకు కూడా చాలా అనీజీగా ఉంది. ఎంతైనా మనం ఒక విషయాన్ని నిర్ణయించుకున్నాక ఆ విషయం మీద మనం నిలబడి ఉండాలి. అదేవిధంగా ఈ 4 రోజులు చెప్పలేనందుకు చాలా బాధగా ఉంది. నాకు కూడా చాలా కసిగా ఉంది చెప్పాలి, ఈ మళ్ళీ గ్యాప్ రానియకూడదు అని. కసి అంటే వేరే ఏమీ లేదు, కేవలం ఇది మామూలుగా వేరేగా అనుకుంటేనేమో ఇది మన కసి అంటే వాళ్ళ మీద కసిగా ఉన్నాము, పోట్లాటికి తయారుగా ఉన్నాము అలా అని కాదు. కసి అంటే ఒక్క పని మనం మొదలు పెట్టామంటే దాన్ని చాలా కసిగా చేయాలి. కసి అంటే దాన్ని ఇంగ్లీష్లో మరి ఏమంటారో నాకు గుర్తు రావటం లేదు. అలాగే మనం ఏదైనా సరే, ఆటలైనా, చదువు అయినా, భవిష్యత్తు అయినా, ఏ విషయమైనా మనం దాని మీద ఒక కసితో ఉండాలి. ఇప్పుడు పిల్లలు ఉన్నారు చూడండి, చిన్నపిల్లలు, వాళ్ళు తడబడి అడుగులేస్తుంటారు. వాళ్ళకప్పుడు ఏమనిపిస్తుంది అంటే, అరే పెద్దవాళ్ళు అంత బాగా నడుస్తున్నారు, మేము నడవలేకపోతున్నాము అనే కసితో ఉంటారు. అది వాళ్ళు పడి లేస్తా పడి లేస్తా కూడా నడుస్తారు. ఎందుకు? వాళ్ళలో ఆ కసి ఉంది, మేము కూడా వాళ్ళలాగా నడవాలి అనే కసి ఉంటుంది. అలాగే చదువు విషయంలో కూడా అందరికీ లేకపోయినా కొంతమందికి ఉంటుంది. వాడికి 4 మార్కులు ఎక్కువ వచ్చినాయి అనుకో, అరే వాడికి 4 ఎక్కువ రావటం ఏంది, నాకు ఇంకా 4 ఎక్కువ రావాలి కానీ అని మనసులో ఎప్పుడైతే అభిప్రాయం ఏర్పడుద్దో దాన్ని కసి అంటారు. అప్పుడు వాడికన్నా 4 కాదు 10 మార్కులు ఎక్కువ తెచ్చుకునే టాలెంట్ వచ్చుద్ది. ఆ కసి అనేది మనిషికి ఎప్పుడైతే వస్తుందో వాళ్ళ టాలెంట్ని బయటికి తీసుకొస్తుంది.
ఇప్పుడు మామూలుగా పిల్లలందరూ సినిమాలు చూస్తున్నారు. ఆ సినిమాలలో ఉండే ఈ ఫైటింగ్లు ఇవి చూసి నేర్చుకోవాల్సిన కసి కాదు అది. మామూలుగా నేర్చుకోవాలి అనేది కూడా ఉండాలి, కానీ మంచి వాటిని నేర్చుకోవాలి, అంతేగాని చెడుని నేర్చుకోకూడదు. వాడు వాడిని కొట్టాడు మనం కొట్టాలి అనే కసి ఉండకూడదు. ఎంతసేపటికి మంచిగా నిలబడగలిగే అభిప్రాయాల్లో కసి ఉండాలి. ఇప్పుడు సంపాదన అనుకోండి, ఇప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, ఒకళ్ళకి ఎక్కువ ఒకళ్ళకి తక్కువ శాలరీలు ఉంటాయి. అలాంటప్పుడు తక్కువ వచ్చే అతను అనుకుంటాడు, నాకు చాలా తక్కువ వస్తున్నాయి అని నిరాశపడకూడదు. ఈ తక్కువ వచ్చే విధానాన్ని నేను పెంచుకోవాలి, ఏం చెయ్యాలి, ఎగ్జామ్ రాయాలా లేకపోతే ఇంకేదన్నా ఉద్యోగం చూసుకోవాలా అనే కసి ఉండాలి. అప్పుడు అది నెరవేరుతుంది. అంతేగాని అతనికి ఎక్కువ వస్తుంది నాకు తక్కువ వస్తుంది అని ఆలోచించుకుంటూ బాధపడుతూ కూర్చుంటే ఏమీ జరగదు. ప్రతి విషయంలో ఎవరికైనా సరే ఒక అభిప్రాయం అంటూ ఉంటే దాన్ని నిలబెట్టుకోవటానికి మనం ఎంతో కష్టపడాలి. ఆ కష్టాన్ని ఒక ఉత్తేజంగా తీసుకోవాలి, దాన్ని కసి నింపాలి. అప్పుడు మనం ఏదైనా సాధించగలుగుతాం. అంతేగాని సాధించాలి అనుకుంటే అది మన చేతుల్లో ఉండదు. మనం దానికి తగిన కష్టం చెయ్యాలి. అదేవిధంగా ఇప్పుడు పక్క చేలో అతను ఎక్కువ పండించాడు, మనం తక్కువ పండించామని నిరాశపడతారు కొంతమంది. పొలంలో ఫాల్టా లేకపోతే నేను చేసిన దాంట్లో పొరపాటా ఏంటా అని. అది అలా ఆలోచించుకునే కన్నా మనం ఎక్కువ పండించాలి చేను, వాళ్ళు వేసిన పదును ఎలాంటిది, విత్తనం ఏంటి, వాళ్ళు ఏ టైంలో ఎలా చేశారు అనేది మనం జ్ఞాపకం పెట్టుకొని మరు సంవత్సరం మనం అలా చేయటానికి అది దాన్ని కాపీ కొట్టడం అని అనుకోకూడదు. ఏంట్లే వాడి పండితే నాకు ఇది తగ్గితే ఏంటి అని అనుకోకూడదు. కానీ మనం కూడా పండించాలి, వాడికన్నా ఇంకో బస్తా ఈ సంవత్సరం ఎక్కువ పండించాలి అనే పద్ధతిలో ఉండాలి. అలా ఉండాలి ప్రతి విషయంలో. ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి స్టూడెంటు, తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలు బాగా చదువుతున్నారు, వాళ్ళ పిల్లలు చాలా బుద్ధిగా ఉన్నారు అనుకోవటం కాదు, ఆ పిల్లలని ఎలా పెంచుతున్నారో చూసి మనం కూడా అలాగే పెంచాలి. అది పెంచాలి అని అంటే మనం ముందు ఇచ్చిన గారాబం వల్ల కానీ ఏదైనా దారి తప్పితే అలా కాదు ఇలా అని చెప్పి, లేదంటే వాళ్ళని కోప్పడు, అది మనం ఇబ్బంది పడకూడదు. వాళ్ళకి తెలిసేదాకా మనం నచ్చ చెప్పుకొని వాళ్ళలో ఒక విధమైన, ఇప్పుడు మా పేరెంట్స్గా మేము చాలా ఫీల్ అవుతున్నాము, వాళ్ళు పేరెంట్స్ చూడు ఎంత గర్వంగా ఉన్నారో వాళ్ళ పిల్లల విషయం బట్టే కదా, మీరు కూడా అలాగే బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకొని బుద్ధిగా ఉంటే మేము అలా వాళ్ళలాగా మేము కూడా హ్యాపీగా ఉంటాం కదా అనే కసిని వాళ్ళలో నేర్పించాలి. వాళ్ళు ఎప్పుడైతే వింటారో వాళ్ళకన్నా ఎక్కువ గొప్పగా ఉండగలుగుతారు. ఇది ప్రతి విషయంలో కూడా మనం నేర్చుకోవాలి, నేర్పించాలి. ఇప్పుడు చెడుని చూసి నేర్చుకునే విధంగా ఉండకూడదు. వాడు ఒకరిని కొడితే నేను ఇద్దరిని కొట్టాలా, ఇలా ఉండకూడదు. అందుట్లో చూపించకూడదు. మనం ఎంతసేపటికి మన మంచిని పెంచుకోవటానికి, మన భవిష్యత్తు ఎదగడానికి ఎంతో కసిగా నిలబడి చేయగలిగితే అది మనకి ముందు ముందు చాలా గొప్ప వ్యక్తిత్వాన్ని ఏర్పరచుద్ది. అది కసి అంటే. ఇప్పుడు నేను కూడా అదేవిధంగా ఈ 4-5 రోజులు వదిలేశాను, ఇంకేముందిలే ఇంకా 2 రోజులు పోతే పోయిందిలే, నేను చెప్పలేను కదా, హెల్త్ బాగోలేదు కదా అని వదిలేయకూడదు. చెప్పాలి, నేను చెప్పగలుగుతాను, నాలో ఆ టాలెంట్ ఉంది అని నేను ఎప్పుడైతే కసిగా నేను నిలబడతానో అప్పుడు నేను సాధించగలుగుతాను. దాన్నే కసి అంటారు. నా వయసుకి నేను ఇంత ఉండకూడదు, కానీ వయసుతో సంబంధం ఉండకూడదు దీనికి. మన ఆలోచనను బట్టి మనం చేయగలుగుతాం, అంతే, వయసును బట్టి కాదు. వయసు అంటే ఇప్పుడు నాకన్నా మా పెద్దమ్మ ఉన్నారు, ఆవిడ నాకన్నా హెల్తీగా ఉంటుంది. కాబట్టి వయసుని బట్టి కాదు, మనం నిర్ణయించుకునే విధానం, మనం చేయగలిగే టాలెంటు, ఇవన్నీ మనం ఏర్పరచుకొని మనకు మనంగా వ్యక్తిగా ఒక గొప్పగా నిలవాలి అని అనుకొని ఆ విషయాన్ని ముందుకు నడవగలుగుతూ ఉంటేనే మనకి ఏదైనా సాధ్యం అవుతుంది. కాబట్టి నేను చెప్పిన దాన్ని విన్నారు కదా, మీలో కూడా కసి పెంచుకోండి. మీలో ఏ తక్కువ టాలెంట్ ఉందనుకుంటే దాన్ని పెంచుకోవటానికి మీరు చాలా కసిగా ప్రయత్నం చేయండి. కసిగా అన్న బాధ్యత కాదు, బాధ్యతగా అంటే అది వేరే వస్తుంది అర్థం. కసి అనేది గుండెల్లో నుంచి ఒక విధమైన టెంపరేచర్ పెరిగినట్టు పెరగాలి, అప్పుడు అది కసి అవుతుంది. మీరు కూడా అలాగే అన్ని విషయాల్లో మీరు దేంట్లో తక్కువ ఉన్నారో అనేది మీరు ఆలోచించుకొని మీరు కూడా కసిగా ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. నేను చెప్పిన విషయాలు మీరు వింటే దాంట్లో ఏదో ఒకటి మీకు అన్వయించుకోకుండా ఉండని విషయం ఏమి ఉండదు. మీరు కనుక నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, లేదా సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా కామెంట్ చేయండి. నేను కూడా మీకు ఏమి నచ్చలేదు అనేది ఆలోచించుకుంటాను, ఎలా చెప్పాలనేది కూడా నేను ఆలోచించుకుంటాను. ఓకే.